Medi nine ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Myself Doctor Vishnupriya, I'm an Ayurvedic doctor. So చాలామందికి అలర్జిక్ రియాక్షన్స్ అవుతుంటాయి, స్కిన్ అలర్జీ అవుతుంటుంది, లైక్ ర్యాష్ రావడము, లేదా అంటే స పర్టికులర్ టైం వరకు ఇచింగ్ ఉండడము, ఏదైనా డిస్కలరేషన్ అవుతూ ఉంటుంది. స్కిన్ అలర్జీకి రీజన్స్ అనేవి చాలా ఉంటాయి. Because immune response అవుతుంటుంది కాబట్టి ఇమ్యూనో మాడ్యులేటర్స్ యూసేజ్ వల్ల, లేదా అంటే excessive amount of immunity based medicines తక్కువగా వాడడం వల్ల, లేదా excessive amount of any kind of మన సప్లిమెంట్ వాడినప్పుడు కూడా, అంటే అవసరం లేకుండానే వితౌట్ ప్రాపర్ ప్రిస్క్రిప్షన్ చేసినప్పుడు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది, లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. సో స్కిన్ అలర్జీకి బేసికల్గా lot many things external applications ఉంటాయి, కానీ టాపికల్ అప్లికేషన్స్ కల్లా internal cleansing, gut cleansing is very very important. Why? Because blood purification అనేది చాలా మెయిన్ రోల్ ఉంటుంది. రక్తం ఎంత శుద్ధిగా ఉంటే అంత క్లియర్గా. లైక్ ఇన్ ఆయుర్వేద యకృత్ శోధన చేస్తుంటాం. అంటే యకృత్ శోధన అంటే, యకృత్ అంటే సంస్కృతంలో లివర్ అని, శోధన అంటే purification. That's called as detoxification program. Panchakarma is one of one of the kinds we use in detoxification program. దీంట్లో స్నేహపానం, ఘృతపానం ఉంటుంది. So depending on the case, depending on the patient, depending on the condition. So దీంట్లో స్కిన్ అలర్జీలో కొంతమందికి కొన్ని తిన్న తర్వాత, లేదా పల్లి తిన్న తర్వాత, లేదా కొంతమందికి అలోవెరా జెల్ పడదంటారు, కొన్ని లోషన్స్ పడరు, జెల్స్ అన పడవు, సెన్సిటివిటీ అనేది హైపర్ అవుతూ ఉంటుంది. To control that basically Ayurveda has a wonderful solution with gut complete protection లాగా అండ్ క్లియరెన్స్ ఉంటుంది. What is that అంటే దాన్ని బేసిక్గా విరేచన కర్మ అంటారు. విరేచన కర్మ ద్వారా అలానే కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల, లైక్ బేసికల్గా స్కిన్ అలర్జీస్లో వాడేది వేప ఆకులు వాడుతుంటారు, అలానే బిల్వ ఆకులు తీసుకుంటుంటారు, దీన్ని ఎక్స్టర్నల్గా వాడుతూ ఉంటారు, చాలా బెనిఫిట్గా ఉంటుంది. బట్ స్కిన్ అలర్జీస్కి ఇంటర్నల్ మెడికేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. Why? Because as ఇంటర్నల్గా ఎంత క్లెన్ ఎంత క్లియర్గా మన లివర్ ఉంటే అంత బెటర్మెంట్ మన స్కిన్ ఉంటుంది. Is the first line of show అన్నమాట. Like how much healthy our so called liver toxifica toxins are been cleared out అనేది. ఇన్ the same way ఒక person if he travels long, తనకు ర్యాష్ వస్తుంది, లేక అలర్జిక్ రియాక్షన్ అవుతుంది, డిస్కలరేషన్ అవుతుంది. ఇమీడియట్లీ కొంతమందికి సూట్ అయినప్పుడు according to your suitableness aloe vera gel is the best option, లేదా coconut oil. Because of lot much of of lauric acid ఉండడం వల్ల అది బెటర్మెంట్గా హీల్ అవుతూ ఉంటుంది, సూదనింగ్ చేస్తూ ఉంటుంది పర్టికులర్ పార్ట్కి. బట్ కొన్ని కండిషన్స్లో కొంతమంది తెలియకుండా ఆ చూర్ణము అంటే ఆయుర్వేదంలోనే కొన్ని చూర్ణాస్ వాడుతుంటారు ఎక్కడో వినేసి. అలా కాకుండా ప్రాపర్గా డాక్టర్ కన్సల్టేషన్ ఉండాలి, with proper examination and diagnostic test ఉండాలి. కొంతమందికి అసలు టెస్ట్లో ఏం కనబడదు, still they have the allergic reactions. This is all because of their psychological కూడా ఉంటుంది. అది చూడంగానే వాళ్ళకు ఇరిటేషన్ రావడము అలా ఉంటుంది. దానికి కూడా Ayurveda has a very best option, very best treatment. So skin అలర్జీస్కి external application కన్నా mostly internal medication is very very important. దీనికి బేసికల్గా యాజ్ ఎ మెన్షన్ వేప అలానే మారేడు బిల్వ అంటారు, అది బెస్ట్గా యూస్ చేయొచ్చు. అండ్ అలానే స్కిన్ అలర్జీ కిందనే ఇంకా మనం వాడే టాపికల్ అప్లికేషన్స్ లైక్ ఘీ కూడా పెట్టుకుంటుంటారు కొంత దాంట్లో, కొన్ని కండిషన్లో ఘీ కూడా హెల్ప్ అవుతుంది. అండ్ మెయిన్గా పసుపు కూడా కొంతమందికి సూట్ అవుతుంది. సూట్ అయినప్పుడు ఆ హై డ్రైనెస్ ఉన్న స్కిన్ అంటే హై డ్రై డిహైడ్రేటెడ్ స్కిన్స్కి పసుపు అనేది పడదు. అప్పుడు అలా కాకుండా you can use aloe vera gel externally, ఇంటర్నల్గా cleansing, that is detoxification program in the name of Virechana Karma, in the name of Panchakarma ఆయుర్వేదలో with proper doctor consultation ఉండాలి. Hopefully this video will be very beneficial. Thank you.